బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి IT శాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అఖిల భారతీయ సంపర్క్ ప్రముఖ రామ్ లాల్ తో సమావేశమయ్యారు. అయితే బుధవారం ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో ఈ భేటీ జరిగింది. ఇది పూర్తిగా మర్యాదపూర్వక సమావేశమని మంత్రి లోకేష్ స్వయంగా వెల్లడించారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ భేటీ జరిగినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ చేపడుతున్న కార్యక్రమాలు, సంస్థ విశిష్టత గురించి రామ్లాల్ తనకు వివరించారని లోకేష్ పేర్కొన్నారు. రామ్లాల్ రెండు వేల ఆరు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎస్ఎస్ లో పలు ఉన్నత పదవుల్లో పనిచేశారని లోకేష్ గుర్తు చేసుకున్నారు. ఇక ఈ సమావేశంలోని పలువురు రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొన్నట్టు ఆయన తన ప్రకటనలో తెలిపారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను, ఫోటోలను లోకేష్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ భేటీ సందర్భంగా లోకేష్ మంగళగిరి చేనేత శాలువా కప్పి రామ్లాల్ ను సత్కరించారు. ఆయనకు బాలల రాజ్యాంగం పుస్తకాన్ని బహుకరించారు.